Hi to all, welcome back to our channel. ఏంటి ఈ సందడి కలర్స్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఆల్రెడీ గెస్ట్ చేసే ఉన్నారు కదా. ఎస్, సంక్రాంతి పండుగ కదా వచ్చేది. మన సంక్రాంతికి ఆడవాళ్ళకు పిండి వంటలు, ముగ్గులు మొత్తం కోలాహలంగా ఉంటుంది కదా. సో అలాంటి ముగ్గుల కాంపిటీషన్ అయితే మా అక్క వాళ్ళ అపార్ట్మెంట్లో కండక్ట్ చేశారనమాట. ఆ కాంపిటీషన్లో తను కూడా పార్టిసిపేట్ చేస్తుంది. సో చూసేద్దాం ఎవరెవరు ఎంత బాగా ముగ్గులు వేస్తారు, వాళ్ళ టాలెంట్ని ఎంత చూపిస్తారు ఏంటి అనేది. ఇంతకీ ఈ వీడియో చూసే వాళ్ళకి ముగ్గు వేయడం వచ్చా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా ఇలాంటి ముగ్గుల కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశారా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇక్కడ మనం చేసే పెద్ద పని ఏంటి తెలుసా, వీళ్ళని డిస్టర్బ్ చేయడమే అనమాట. సో వాళ్ళకు కూడా కొంచెం ఎంటర్టైన్ కావాలి కదా. ఇక్కడైతే అందరూ సీరియస్గా ముగ్గులు వేయడం అయితే స్టార్ట్ చేసేసారనమాట. సో వాళ్ళు అనుకున్న థీమ్ని పర్ఫెక్ట్గా రిప్రజెంట్ చేయడానికి మంచిగా పేషెన్సీతో అయితే ముగ్గులు వేస్తూ ఉన్నారు. అండ్ వాళ్ళకి ఇచ్చిన అంటే టైం కూడా 1 అవరే అనమాట. 1 అవర్లోనే మొత్తం ఫినిష్ చేసేయాలి. కలర్స్, బార్డర్స్ అన్నీ నీట్గా ఉండాలని మెన్షన్ చేశారు అక్కడ. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మోస్ట్లీ మనకి ఒకటేలా కనిపిస్తున్నాయి కదా ముగ్గులు. అదేనండి మరి సంక్రాంతి అంటే సంక్రాంతి ముగ్గులే వేస్తారు కదా. అంటే సంక్రాంతికి మనం ఏమేమి వేస్తామో మెయిన్గా అందరి ముగ్గులలో కంపల్సరీ చెరుకు గడలు, అలాగే పాట్, బసవన్న, డ్రమ్స్, హెన్ ఇవైతే ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి చోటా గ్యాంగ్ కూడా వాళ్ళ టాలెంట్ని ప్రజెంట్ చేస్తున్నారనమాట. చూడండి, ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. వాళ్ళ టాలెంట్ని అంతా బయటకు తీసి వాళ్ళు కూడా చాలా చక్కగా ముగ్గులు వేస్తున్నారు.
శ్రీనివాస్ గారు చాలా సీరియస్గా వీడియో తీస్తున్నారు, ఫొటోస్ తీస్తున్నారు.
ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ మరి మీరెందుకు పార్టిసిపేట్ చేయలేదు అనేసి మీ మైండ్లో ఒక క్వశ్చన్ ఉండొచ్చు కదా. సో నేను ఎందుకు పార్టిసిపేట్ చేయలేదు అంటే, మరి నేను పార్టిసిపేట్ చేస్తే ఈ వీడియో ఎవరు షూట్ చేయాలి? <laughs> అదేం కాదు, యాక్చువల్గా వాళ్ళు అక్కడ పేరు పేరుగా ఆల్రెడీ రిజిస్టర్ చేసేసుకున్నారనమాట. మనం ఏంటనే అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాలని చెప్పా కదా. సో అందుకే ఇంకా మనం అంత ముగ్గులు ఆన్ the spot వేసే అంత టాలెంట్ ఏం కాదు మనది. సో అందుకనేసి వాళ్ళు వేస్తూ ఉంటే వాళ్ళని చూస్తూ ఉన్నాం అనమాట.
ఇక్కడైతే మా సిస్టర్ వాళ్ళది హాఫ్ ముగ్గు అయితే వేయడం అయిపోయింది. అండ్ వీళ్ళ థీమ్ ఏంటి అనేది మీకు ఏమైనా ఐడియా ఉందా? సో థింక్ చేయండి. సో మంచి మోటివేషనల్ థీమ్తో అయితే రిప్రజెంట్ చేస్తున్నారు వీళ్ళు ముగ్గు. యాక్చువల్గా చాలా డిఫరెంట్గా ఉంది అంటే అందరిలో అంటే వీళ్ళదే అని చెప్పాలి. అది నేను ఇప్పుడు చెప్పకూడదు, అఫ్కోర్స్ హాఫ్ థీమ్ అయిపోయింది కాబట్టి చెప్తున్నా. ఎండింగ్లో చూడండి, మీకైతే ఆల్రెడీ లుక్ అయితే వచ్చేసింది. అండ్ విన్నర్స్ ఎవరై ఉంటారు కూడా ఆలోచించండి.
4 minutes to go. 4 నిమిషాలు.
చూసారు కదా హడావిడి, కాంపిటీషన్ టైం కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. సో ఫైనల్ టచ్ అయితే ఇచ్చేస్తున్నారు ఇక్కడ. అండ్ తెలిసిందే కదా మనకి ఎంత టైం ఇచ్చినా ఏ కాంపిటీషన్లో అయినా లాస్ట్ 5 మినిట్స్ వాల్యూయే వేరబ్బా. ఏమంటారు మీరు? అది ఎగ్జామ్ అయినా సరే ఇంకేదైనా సరే. సో ఆ ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగుంటుంది కదా. మనం స్టార్టింగ్ నుంచి మొత్తం ఫినిషింగ్ చేసుకొని వచ్చిన లాస్ట్ 5 మినిట్స్కి ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం అన్నమాట. సో అది మిస్ అయింది, ఇది మిస్ అయిందని.
4 నెంబర్ పార్టిసిపెంట్స్ పక్క జరగాలి. నంబర్ 4 పార్టిసిపెంట్స్ ఫోటోలు తర్వాత తీసుకోండి.
ఫైనల్గా రంగోలీ కాంపిటీషన్ అయిపోయింది. ఇప్పుడు జడ్జెస్ రౌండ్ అనమాట. సో జడ్జెస్ అన్ని ముగ్గులని చూసి ఎవరు బాగా వేశారు, ఏ థీమ్ ఎలా ఉంది, ఏది కలర్ఫుల్గా ఉంది, ఏది కరెక్ట్గా అంటే రంగోలీ కరెక్ట్గా వేశారనేవన్నీ మైండ్లో పెట్టేసుకొని ఇప్పుడైతే జడ్జిమెంట్ ఇవ్వబోతున్నారు. జడ్జిమెంట్ ఇచ్చేలోగా మీరు ఆలోచించండి ఎవరు విన్ అవుతారు ఏంటి అనేది.
జడ్జిమెంట్ రౌండ్ అనమాట. జడ్జిమెంట్ బాబీ
ముగ్గులన్నీ నేను లాస్ట్కి యాడ్ చేస్తున్నాను, మీరు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడైతే ఆంటీ వాళ్ళు చాలా బిజీగా ముగ్గులు అనేది అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు.
సారీ.
Winner ఎవరై ఉంటారో ఈ ముగ్గులన్నీ చూసేసి మీరైతే జడ్జిమెంట్ ఇచ్చేసేయండి కామెంట్ సెక్షన్లో. నేనైతే వీళ్ళ విన్నింగ్ జడ్జిమెంట్ని అయితే నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను.